Hi friends, welcome to Ram Bull Race YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరో అందమైన గిత్తలను మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నాను అన్న. ముందుగా ఈ గిత్తల చిరునామా వచ్చేసి పెనుబడి పద్మావతి గారు, ప్రొద్దుటూరు మండలం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా, లింగాపురం గ్రామం. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలన్న ఈ గిత్తలు మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నా. మంచి అందమైన గిత్తలన్న, న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలన్న ఈ సీజన్కు. చూడండన్న, మంచి గిత్తలు. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం అన్న. ఈ సీజన్ న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలన్న ఈ గిత్తలు. మంచి సైజు కలిగినటువంటి గిత్తలు. మంచి అగ్రెసివ్గా ఉన్నాయన్న ప్రస్తుతానికి. అన్న, ఈ వ్యక్తి అన్న ఓనరు నాగేంద్ర గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
నాగేంద్ర.
ఈ గిత్తల యజమాని. వీరి గిత్తల షెడ్డేనా. గిత్తలకు మంచి ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. తీలే, తీలే, ఎడిట్ చేస్తా. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you, thank you very much.